ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని కావలి YCP నేతలు ఘనంగా నిర్వహించారు. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు కావలిపట్టణ YCP అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ట్రంక్ రోడ్లో ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం YCP నేతలు మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రజలకు చేసిన సేవలను కొనియాడారు. ఆయన ఆశయాలు అందరికీ ఆదర్శమని ఈ సందర్భంగా YCP నేతలు పేర్కొన్నారు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నేత డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డిని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కావలిపట్నం, కావలి రూరల్ మండల YCP నేతలు పాల్గొన్నారు.
kavali పట్టణంలో, కావలి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి మమ్మల్ని ప్రోత్సహించిన వారి ఆధ్వర్యంలో నడుపుతున్నాము. శ్రీ శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతాపరెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన వైఎస్ఆర్సీపీ పార్టీని ముందుకు తీసుకెళ్తారని, వారి బాటలో మేమందరం కూడా పయనిస్తామని తెలియజేస్తూ, ఈరోజు రాజశేఖర్ రెడ్డి అంటేనే పేద ప్రజల హృదయాల్లో ఒక దేవుడిగా, చిరస్మరణీయుడిగా ఉన్నటువంటి మహానుభావుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వారి ఆశయాలు కొనసాగించేదానికి ఏర్పాటైన పార్టీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ. వారి ఆశయాలు కొనసాగించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి బాటలో పయనించడానికి, పేద ప్రజలందరికీ సహాయం చేసేదానికి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని స్థాపించడం, అదేవిధంగా ఒక సువర్ణ పరిపాలన అందించడం మనందరం కూడా చూసాం. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఆయన ఆంధ్రప్రదేశ్ ఉన్నన్ని రోజులు, మనం అందరం బతికున్నన్ని రోజులు కూడా రాజశేఖర రెడ్డి గారిని ఎవరు కూడా మర్చిపోలేరు, ఈ వారి హృదయాల్లో ఎవరు కూడా చెరిపేయలేరని తెలియజేస్తూ.
పేదల పాలిట పెన్నిది, అందరి ఆశ దీపం. చనిపోయి పదిహేను సంవత్సరాలు అయింది. మన ప్రీతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరికి తెలుసు, నిజమైన పేదల పాలిట పెన్నిది రాజశేఖర రెడ్డి అంటేనే పేదలు, పేదలంటేనే రాజశేఖర రెడ్డి. ఆ మహానుభావుడు అకాల మరణం వల్ల ఎంతో మంది చనిపోవటం జరిగింది. ఆ మహానుభావుడి వర్ధంతిని ఈరోజు ఇంత ఘనంగా జరుపుకోవటం నిజంగా ఆ మహానుభావుడు పార్టీలకు అతీతంగా ఏ పార్టీలైనా సరే ఆ మహానుభావుడు వర్ధంతిని జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
డాక్టర్ వైఎస్ రాజశేఖర దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే నిన్న మొన్న రాజశేఖర్ చనిపోయినట్టు ఉంది. ఎందుకంటే పదిహేను సంవత్సరాలు అయిపోయింది రాజశేఖర్ గారు చనిపోయి. అయినా ప్రజల హృదయాల్లో, అందరి హృదయాల్లో పథకాలు ప్రతి ఇంటిలో దేవుడి పటంలాగా పెట్టుకొని పూజించుకుంటున్నారు. అదేవిధంగా రాజశేఖర్ గారు తీసుకొచ్చిన పథకాలు ఆరోగ్యశ్రీ. కానీ నేను అందరికీ మేలు చేస్తున్నా, అధికారులు లోపం చేస్తున్నారు రచ్చబండ అని చెప్పి సెప్టెంబర్ రెండో తారీఖు నాడు పెట్టి రచ్చబండ కార్యక్రమంలో హెలికాప్టర్లో చనిపోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రాజశేఖర వర్ధంతి సందర్భంగా పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులకి, జెడ్పీటీసీలకు, సర్పంచులకు, మొత్తానికి కూడా వచ్చిన నాయకులందరికీ, వార్డు ఇన్ఛార్జీలకి, టౌన్ అధ్యక్షులకి, పోర్ లీడర్కి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల్లో చెరగని ముద్ర వేసి ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో ఫీజు రింబర్స్మెంట్ అయితేనేమి, అదేవిధంగా మనకి రైతు రుణమాఫీ అయితేనేమి, గోల్డ్ రుణమాఫీ అయితేనేమి, ఉచిత విద్యుత్ అయితేనేమి, ఇవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు రాష్ట్ర ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేశాయి. అందువల్ల ఈరోజు పదిహేను వర్ధంతి కార్యక్రమం అయితేనేమి ఈరోజు అందరూ కూడా ఘనంగా ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రోజుగా ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు.
పాదయాత్రలో పేదల కోసంగా పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రలో ఆయన పేదవాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఆ సమస్యలు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా పార్టీ అనేది లేకుండా, కుల మతాలు అనేది లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేశారు. ఆ రోజుల్లో పేదవాడు హాస్పిటల్కి పోతే డబ్బులు లేక ఎంతోమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ మహానేత ఆయన రాజశేఖర రెడ్డి గారు ఒక అమూల్యమైన పథకాలు పెట్టి ఎంతోమందికి పేదవాళ్ళకి కార్పొరేటరు హాస్పిటల్లో కన్నెత్తి చూడలేని పేదవాళ్ళు ఎన్నో విధాలుగా ఆయన ఎన్ని విధాల ఆపరేషన్లు చేస్తుంటే కూడా ఫ్రీగా ఆపరేషన్లు చేసి వాళ్ళకి పేదవాళ్ళకి భోజనం పెట్టించి ఇంటికి కూడా డబ్బులు ఛార్జీలు ఇచ్చి పెట్టించిన మహానేత ఆయన అని చెప్పి తెలియపరుస్తున్నాం.